కనుక నేను తలెత్తుకోలేకపోతున్నాను, ఏందో ఈవిడ తల ఏందో, ఈవిడ ఎత్తుకోకపోవడం ఏందో, ఈవిడ గురించి పార్టీని నాశనం చేయడం ఏంటో అర్థం కాదు.
హ్మ్. అంటే ఆవిడ కూడా ఏదో విశాఖ నుంచి ఎంపీ సీట్ ఆశిస్తుంది అంటున్నారు కదా! కనీసం ఆ స్థానం గెలుపు కోసమైనా ప్రయత్నం చేయాలి కదా!
అసలు ఆవిడ చెప్పేది అదే.
అది. హ్మ్.
ఇప్పుడు ఆవిడ నాయకురాలు కాకపోవడం సమస్య అయింది.
హ్మ్.
అంటే నాయకత్వంలో నాయకురాళ్లలో ఒక ఆవిడైంది, కానీ ఒక స్వేచ్ఛాయుత నిర్ణయం తీసుకునే నాయకురాలు కాకపోవడం అన్నది ఆ పార్టీకి శాపమైంది.
హ్మ్. లోక్‌సభ స్థానాల్లో పుంజుకోవడానికి వైసీపీ కారణం ఏంటి? వైసీపీని, బీజేపీని ఒకటిగా ఆంధ్రప్రదేశ్ జనాలేమన్నా చూస్తున్నారా? ఆ ఆ పార్లమెంట్ స్థానాలొచ్చేసరికి?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు చేసిన తప్పు ఇప్పటికీ వైసీపీకి ఫెచ్చింగ్ అయింది.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి పద్దెనిమిది సీట్లు ఇరవై రెండు సీట్లు రావడానికి, నూట యాభై ఒక్క సీట్లు రావడానికి కారణం చంద్రబాబు నాయుడు.
హ్మ్.
ఎందుకు? భారతీయ జనతా పార్టీ వైసీపీ ఒకటే అన్నటువంటి ఫీలింగ్ జనంలోకి తీసుకువెళ్ళడం వల్ల అది ఆ రోజున మోడీ మీద ప్రేమ ఉంది, చంద్రబాబు మీద కోపం ఉంది, అందువల్ల jagan మీద ఇష్టం లేకపోయినా jagan కోట్లు పడ్డాయి.
అదే. అవును. హ్మ్. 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 హ్మ్.
ముప్పై ముప్పై ఒక్క సీట్లు ఎక్స్ట్రా నాకు తెలిసి అందుకే వచ్చినాయి.
ఓకే.
జనసేన వాడు కోపంతో తన పార్టీ వాడు బీఎస్పీ కమ్యూనిస్టులు అని చెప్పి తిరుగుతున్నాడు, చంద్రబాబు నాయుడికి వెనకాల పనిచేసి పెడుతున్నాడు అన్న ఫీలింగ్తో వాళ్ళు వేశారు.
హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో కాపులు రిజర్వేషన్లు ఇవ్వకుండా మోసం చేసిన చంద్రబాబు వెనకాల పవన్ కళ్యాణ్ తిరుగుతుంటే మనకెందుకని వాళ్ళు వేశారు.
హ్మ్. హ్మ్.
బీసీలు పవన్ కళ్యాణ్ చంద్రబాబు డీలింగ్ ఉన్నటువంటి సందర్భంలో రేపొద్దున మళ్ళీ వస్తే మనకి రిజర్వేషన్లకు బొక్క పెడతాడని చెప్పేసి వాళ్ళు jagan వేశారు.
హ్మ్.
ఓ రకంగా jagan కి వీళ్ళు చేసినటువంటి విధానపరమైన రాజకీయ నిర్ణయం ఫెచ్చింగ్ అయ్యి అన్ని సీట్లు యాడ్ అయినాయి.
హ్మ్.
ఇప్పుడు అది వెనక్కి పోయాల్సిన టైం.
హ్మ్.
మళ్ళీ చంద్రబాబు నాయుడు మొన్న చేసిన అతిపెద్ద రాంగ్ స్టెప్ ఏంటంటే క్రిందటిసారి కర్ణాటక